రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ వార్డు సభ్యులు బహిష్కరించారు. కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్, ఎంపీ బండి సంజయ్ ఫోటోలు లేకపోవడంతో మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి వార్డు ప్రజలు కార్యక్రమాన్ని బహిష్కరించారు. గత ప్రభుత్వంలో చేసిన ప్రతి కార్యక్రమంలో అందరినీ గౌరవించేవారని, కానీ ఈ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే, ఎంపీల ఫోటోలతో పాటు ఎవ్వరి ఫోటోలు ఏర్పాటు చేయలేదని, అందుకే కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నట్టుగా తెలిపారు. అందరినీ గౌరవించుకుంటూ మళ్లీ మరో రోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటామని తెలిపారు.
గవర్నమెంట్ షెడ్యూల్ ప్రకారము స్వచ్ఛదనము పచ్చదనం అనే కార్యక్రమం కూడా తెలంగాణ ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి వర్యులు పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మరి కేటీఆర్ కానీ మరి సిరిసిల్ల పట్టణం మున్సిపల్ పరిధిలో మరి చైర్మన్ కానీ మరి మున్సిపల్ కమిషనర్ కానీ ఎంపీ స్థానికంగా ఎంపీ గారు కూడా మరి ఎవరి ఫోటోలు లేకుండా మరి ఫ్లెక్సీ కూడా పెట్టివ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వము మరి గత ప్రభుత్వంలో మరి అందరినీ గౌరవించే విధంగా అందరి ఫ్లెక్సీలలో ఫోటోలు పెట్టుకుంటూ కూడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈ రోజు మేము ఇది ఒక స్థానికంగా గౌరవంగా మరి ఎమ్మెల్యే వారిని కూడా గౌరవించుకోవాలి విధానంగా నడిపిస్తుంది కాబట్టి మేము ఈ రోజు ఈ ప్రోగ్రాన్ని బైకాట్ చేసి మరి మళ్ళా పెట్టుకుంటామని తెలుపుకోవడం జరుగుతుంది.